అన్నపరెడ్డిపల్లిలో సేవ చేస్తున్న బాబురావు గారు కొన్ని నిమిషాలు మాట్లాడాలని.
అందరం కూడా కళ్ళు మూసుకుందాము. కొద్ది నిమిషములు చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, కృపాకనికరం కలిగిన వాడా, లోక రక్షకుడు యేసయ్యానికి స్తోత్రం.
రెండు పిన్ను పెట్టు.
ఈ నూతనముగా నాయన ప్రభు దైవస్వరూపి సహవాసం తండ్రి ఏకగ్రహముగా మీరు ఎన్నుకోబోతున్నందుకు మీకు స్తోత్రములు నాయన. ఈ జరుగుతున్న విషయములో తండ్రి నాయన మీరు సహాయం చేసి కృప చూపించి దీవెనకరంగా మార్చి సన్నిధి సహవాసము కాపుదల దయచేసి కృప చూపించమని యేసయ్య పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వచ్చిన సేవకులకు అదేవిధంగా దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు. ఇందాక చాలామంది చక్కగా దైవజనులు చక్కగా మాట్లాడారు. నేను చెబుతున్న విషయం ఏమిటంటే, ఎవరు ఏ పని చేసినా దైవస్వరూపి సహవాసము తెలంగాణ ప్రాంతంలో చాలా తక్కువగా ఉంది. ఆర్ఎస్ఎస్ దాడి ఎక్కువగా ఉంది. స్పీకర్గా నేను అనేక ప్రాంతాలకు వెళుతూ ఉన్నప్పుడు ఆ దాడిని నేను చివరి వరకు చూసుకుంటూ వస్తున్నాను. మన సహవాసం అనేది ఎక్కువ ఆంధ్రాలోనే విస్తరించబడ్డది, తెలంగాణలో చాలా తక్కువ. నేను చెప్తుంది హైదరాబాద్ ప్రాంతం కాదు, ఛత్తీస్గఢ్ చివరి ప్రాంతాలలో ఈ మైబాదు అదేవిధంగా వరంగల్ డిస్టిక్ ఏరియాల్లో సహవాసం అనేది చాలా తక్కువగా ఉంది.
చూడు నేను చేస్తాను.
కనుక ఇందాక నహేమి అయ్య గారు చక్కగా ధైర్యం ఇచ్చారు. ఈ స్థలముకు వచ్చి ఉన్నప్పుడు ఎవరికైనా సమృద్ధిగా భోజనం దొరికిద్ది, సమాధానం కూడా దొరికిద్ది. కానీ నాని నాకు నిన్న ఫోన్ చేసినప్పుడు మేము కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. ఈ సహవాసం అనేది పెద్దలు అనబడుతున్న వారు ఎవరైనా సరే దేవుడు పిలిచి ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. ముఖశుద్ధి చేయకుండా
జరిగిపోయిందా?
ఉన్నది ఉన్నట్టుగా పరిపాలనలో నేను 17 సంవత్సరాల నుంచి నేను అందరినీ గమనించుకుంటూ వచ్చాను. పెద్దలతో కూడా నేను చాలా వరకు తిరిగి ఉన్నాను. ఇందాక ఒక అయ్యగారు చెప్పారు, గూడూరు నుంచి అయ్యగారు. వాస్తవానికైతే ఆయనగారు చెప్పింది నిజమే. ఏ సమస్య వచ్చినా ముందుగా పనిచేసే వాళ్ళు కాకుండా గ్రౌండ్ వర్కర్లో ఉంటారు చూసారా, చిన్న చిన్న మందిరాలు ఆరుగురు ఏడుగురు, ఏడుగురితో ముగ్గురితో నలుగురితో ఐదుగురితో సంఘాలు కట్టి ఉంటారు దైవ స్వరూపులు. వాళ్ళకి కొన్ని తెలియని ప్రాంతాలు, వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ముందు గ్రౌండ్లో ఉన్న వాళ్ళు అధికారులు తెలియపరచాలి. కాస్త మీరు సహకరించండి, ఎందుకంటే ఈ అవకాశము దేవుడిచ్చిందే, ఇది ఎవరు ఇచ్చింది కాదు. దేవుడు అనేకులని ఈ స్థలానికి తీసుకొచ్చి మేము నమ్ముతూ ఉన్నాము. ఇంకా నాకు తెలిసి తెలంగాణ ప్రాంతాలలో దైవస్వరూప సహవాసం అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను 3 రోజుల కింద, అంటే 4 రోజుల కింద భూటాన్ దేశం నుంచి నాని అయ్య గారు మా ప్రాంతానికి వచ్చినప్పుడు నేను ఫోన్ చేశాను. ఆయన ఫోన్ చేసినప్పుడు ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు మునుకొల ప్రాంతమునకు వచ్చి ఉన్నప్పుడు అడిగినప్పుడు ఈ మాట చెప్పారు, అన్న సహవాసం అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది, ఖచ్చితంగా మీరందరూ రావాలనుకున్నప్పుడు మేమందరం కలిసి ఇక్కడికి వచ్చి ఉన్నాము. మమ్మల్ని అందరిని గుర్తించినందుకు, ఇక్కడగా మీరు మమ్మల్ని ప్రేమించినందుకు మిమ్మల్ని మీ సంఘాలని దేవుడు దీవించునుగాక. అందరికీ వందనాలు. God bless you.
మాటలు వినిపించిన దేవుని సేవకులకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం.